అందరికీ నమస్కారం. నేను ఇంతకు ముందు ఒక వీడియో చేశాను, యోగి అవయోగి సహయోగి. అయితే ఆ వీడియో చూసి చాలామంది ఫోన్లు చేశారు. సరే 10 మందికి ఫోన్ చేశారు అనుకున్నాను. నాకు 10 మందిలో 5 మందికి ఆ వీడియో అర్థం కాలేదు, 5 మందికి అర్థమైంది. అర్థం కాని వాళ్ళు మీరు ఏం చెప్పారో నాకేం అర్థం అవ్వలేదని చెప్పి వాళ్ళు చెప్తారు. అర్థమైన వాళ్ళు ఏం చెప్తారు, మీరు చాలా బాగా చెప్పారని చెప్పి వీళ్ళు చెప్తారు. ఇద్దరికీ నా అభివందనాలు. ఓకే, అయితే అర్థం కాని వాళ్ళ గురించి నేను ఈ వీడియో ఇంకొకసారి చేస్తున్నాను. యోగి అవయోగి సహయోగి ఎలా క్యాలిక్యులేట్ చేయాలో. నేను ఇప్పుడు తీసుకున్న చార్ట్ 15/10/2025 మధ్యాహ్నం 2 గంటలు, ఒక అరగంట ముందున్న చార్ట్ని నేను తీసుకుని యోగి అవయోగి సహయోగి చేశాను. నాకు కావాల్సింది సూర్యుడు, చంద్రుడు, విష్కంభయోగం, ఈ మూడే కావాలి. విష్కంభయోగం మనం అందరికీ తెలుసు, అది పుష్యమి నక్షత్రంలో 3 డిగ్రీల 20 నిమిషాల దగ్గర ఉంటుంది. అది మనందరికీ తెలుసు. కర్కాటక రాశిలో 3 డిగ్రీల 20 నిమిషాల దగ్గర విష్కంభయోగం ఉంటుంది. అది మనందరికీ తెలిసిన విషయం, ఇందులో కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. సూర్యుడు చంద్రుడు వీళ్ళు రోజు మారుతూ ఉంటారు. సూర్యుడు 5 signs 28 degrees 2 minutesలో ఉన్నాడు, అంటే ఆయన కన్యారాశిలో ఉన్నాడు. అదే చంద్రుడు 3 signs 17 degrees 48 minutesలో ఉన్నాడు, ఈయన కర్కాటకంలో ఉన్నాడు. ఈ రెండింటిని యాడ్ చేశాను, నాకు ఒక నెంబర్ వచ్చింది. ఆ నెంబర్ మీ అందరికీ స్క్రీన్ మీద కనిపిస్తుంది. దానికి నేను విష్కింభయోగాన్ని యాడ్ చేశాను. విష్కింభయోగం ఎక్కడ ఉంటుంది? 3 signs 3 degrees 20 minutes దగ్గర ఉంటుంది. అది కూడా యాడ్ చేస్తే నాకు ఒక నెంబర్ వచ్చింది. ఫైనల్గా నేను ఎక్కడ ఎండ్ అయ్యాను? మేషరాశి దగ్గర 19 డిగ్రీల 10 నిమిషాల దగ్గర ఎండ్ అయ్యాను. 19 డిగ్రీల 10 నిమిషాల దగ్గర ఎండ్ అయ్యాను. మేషరాశిలో 19 డిగ్రీల 10 నిమిషాల దగ్గర ఉండేది భరణి నక్షత్రం. భరణి నక్షత్రానికి అధిపతి శుక్రుడు. అందువల్ల ఈ జాతకుడికి శుక్రుడు యోగి. భరణి నక్షత్రం మేషరాశిలో ఉంది. మేషానికి అధిపతి కుజుడు. కుజుడు సహయోగిగా వ్యవహరిస్తాడనమాట. అంటే ఒక్కొక్కసారి శుక్రుడు చేయలేకపోతే కుజుడు పనిచేసి పెడుతూ ఉంటాడు. ఓకే, ఇప్పుడు అవయోగి ఎలా కనుక్కోవాలి? యోగా పాయింట్కి నేను సరిగ్గా 180 డిగ్రీలు యాడ్ చేశాను, 6 సైన్స్ యాడ్ చేశాను. వస్తే నాకు వచ్చేది అవయోగ పాయింట్. అవయోగం నాకు తులారాశిలో విశాఖ నక్షత్రానికి 2 అవుతుంది. మీ అందరికీ ఇది స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఆ విశాఖ నక్షత్రానికి అధిపతి గురుడు కాబట్టి ఈ నక్షత్రకుడికి గురుడు అవయోగి. సరేనా? శుక్రుడు యోగి, కుజుడు సహయోగి, గురుడు అవయోగి. వీటి ఫలితాలు ఎలా ఉంటాయో నేను మళ్ళీ వీడియోస్లో మళ్ళీ వస్తాను మీ దగ్గరికి అందరికీ దీన్ని పట్టుకుని. అప్పటిదాకా ఇది చూడండి. కృతజ్ఞతలు.